ఆయన చూపిన ప్రేమకు తగిన జీవితము లేనప్పుడు కూడా ప్రేమించాడట కదా. మంచి మంచి డైలాగులు రాసే యునీక్ లిరిసిస్ట్ లైట్, ఆయన పేరేంటి, Dr. N J కాలేబు గారు ఒక మాట అంటాడు, ప్రేమించావా నన్నే నీవు ప్రేమకు తగిన జీవితం అడిగి అంటాడు. కోటి రూపాయలు ఒక్క లైన్కి ఇచ్చేయాల డబ్బులు ఉంటే. ఏం ఏం రాస్తాడండి ఆయన అసలు? రాసిన చాలా తక్కువే కానీ ఆనిముత్యాలు. ఆ కోణం ఎవరికి దొరకదు. యూదా ఇస్కరియోతు మీద పాట రాసి ప్రపంచాన్ని నివ్వెరపోయేలా చేసిన అద్భుతమైనటువంటి కోణం కలిగిన వ్యక్తి. అసలు ఆ పాట విన్నప్పుడు నేను అసలు పిచ్చెక్కింది అంటారు చూసారట్ట ఇది నాకు. వామ్మో, ఈ మనిషి ఏంటి అసలు, ఇతను కోణం ఏంటి అసలు. నేను కొన్ని వేల సార్లు వినుంటాను ఆ పాటని, కొన్ని వందల ప్రసంగాల్లో ప్రస్తావించుంటాను ఇప్పటికీ. నాకున్న లక్షణం అదొకటి, ఎవడన్నా తేడా చేస్తే పేరు చెప్పకుండా తిడతా ప్రసంగంలో, ఎవడన్నా మంచి చేస్తే పేరు చెప్పి వంద సార్లు చెప్తా, పలానాయన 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 అని. కొంచెం తేడాగా ఉంటే ఏసు రక్తం వేచి వాడు అని భూమి మీద ఎవరికి అర్థమైపోయినా వాడికి అర్థమైంది ఏసు రక్తం వేచి. ఇది మందే, నా టిఫిన్ నాకు అందింది అనుకుంటాడు చాలు. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైన మాటలు రాస్తాడంటే, విశ్వజ్యోతి అడుగులలో నడిచావు, సిరికన్య పిలువగా చీకట్లో నిలిచావు, యూదా ఓ యూదా అంటాడు. విశ్వానికే జ్యోతి, అలాంటి వెలుగు అడుగుల్లో నడిచి డబ్బు ఆశ కలిగేపాటి చీకట్లోకి వెళ్ళిపోయారు నువ్వు. ఉంటివి ఒకనాడు ప్రార్థించు తోటలో, ఉన్నావు ఈనాడు ప్రేమను అమ్మే బాటలో. ఈ నందులు పందులు అలాంటివి ఇచ్చేయాలి ఆయన మొత్తం తీసుకెళ్ళి అవార్డులు. మమ్మమ్మమ్మమ్మ ఏమి రాశాడే పెద్ద మనిషి, ఆశ్చర్యం వేస్తుంది నాకు. ఆయన పాటల్లో గొప్పతనం ఏంటంటే, ఇలాంటి పాట మొన్న ఇంకోటి విన్నాను అంతకు ఉండదు, అలాంటి పాట అయిందే ఉంటుంది, అంత యూనిక్గా ఉంటాయి. ఓ రే నాయన, ప్రతి పాట కోటి రూపాయలు ఇచ్చేయాలి మనిషికి, ఫ్రీగా నేతనం. కానీ పృథ్వీలోన ముండ్ల పొదలు మొలిపించినావు, ప్రతి నరుని జీవితంలో ముళ్ళుంచినావు. ఈ ముళ్ళు తీయడానికి ముళ్ళ కిరీటం భరించావు. అసలు నీ ఈ ముల్లే లేకపోతే నీ కృప మాకు ఉండదు, ఉన్న ఈ ముళ్ళు పర్లేదు అన్నాడు. దమ్ముండాలి సార్ పాట రాతాక అసలు. లేదు మాకు నీ కృప ముళ్ళకు వేరుగా, అంటే ఈ ముల్లే లేకపోతే అసలు కృపే లేదు. ఉన్న ఏదో ఒకటి ఉంటే పర్లేదు కానీ కృప దొరుకుతుంది, దేవుని స్తోత్రం. ఏం దమ్ముండాలి, సబ్జెక్ట్ ఉండాలి, ప్రత్యక్షత ఉండాలి పాట రాతాకి.
పాటలు రాసే ఔత్సాహికులకి ఒక రోషం, కసి, ఆశ, ఆసక్తి రావాలి. అలాంటి ఒక ప్రత్యక్షత, అలాంటి ఒక ప్రత్యేకత ఉంటేనే రాయాలి. మాటల గారడి కాదాలు, పదాల సమకూర్పు కాదా, పడికట్టు పదాల పేరడీ కాదు పాట అంటే అనే కసొచ్చేలు రాసేవాడికి యేసు రక్తం జై. ఒక ఐదు నిమిషాలు పరిశుద్ధ దినాన్ని పెట్టుబడిగా పెడుతున్నాను పాటలు రాసేవాళ్ళ కోసం ఈ పూట. ఆ కసి వచ్చేయాలి, ఏదో ఒకటి ఎందుకంటే రాసేస్తాం.